ఉన్నటువంటి వాడు ఎట్టాకు పట్టించుకోలేదు. ఆ రోజుల్లోనే వైసీపీ వాళ్ళు కనుక అంతో ఎంతో తృణమో ఫడమో అప్పజెప్పుంటే కనుక అంత నెగిటివ్ క్రియేట్ చేసేవాళ్ళు కాదు. వాళ్ళని ఓడిపోయేదాకా వెంటాడి వేటాడారు. ఇప్పుడు వీళ్ళకంటూ ఓ మినిమం సపోర్ట్ ప్రైస్ ఎంఎస్పి లాంటిది ఇచ్చారనుకోండి, ఇవన్నీ పక్కకి వెళ్ళిపోతాయి. ఆ ఏరియాలో ఇది ఉంటుంది. ఇప్పుడు వెరీ సింపుల్ లాజిక్ ఏంటంటే, మైనింగ్ జరుగుతుంది. ఇప్పుడు మైనింగ్ అనేటటువంటి ఫార్ములా ఏంటది?
హ్మ్.
ఇసుక ఏం జరుగుతుంది, మద్యం ఏం జరగబోతుంది? ఓవరాల్గా ప్రతి ఒక్క నాయకుడు ఐదేళ్లలో ఫుల్గా సంపాదించుకోవాలి. నెలకి కోటి రూపాయల నుంచి ఐదు కోట్ల వరకు సంపాదించుకోవాలి. ఈ ఐదేళ్ళు ఆ రకంగా డబ్బులు దగ్గర పెట్టుకుంటే కార్యకర్తలు మేము దాన్ని ఏమంటారు మేపగలుగుతాం. ఆ తర్వాత నెక్స్ట్ ఎలక్షన్స్కి డబ్బులు ఫుల్ ప్లెడ్జ్డ్ సపోర్ట్గా ఉంటాం, మీరెవరు రాబాకండి. ఇందులో అధినాయకత్వానికి డబ్బులు వెళ్తాయా లేదా? ఇంత వీళ్ళు ఏంటంటే చూస్తూ ఊరుకుంటారు వాళ్ళు. అప్పుడు అధినాయకత్వానికి కొంత షేర్ ఇవ్వాల్సిన అవసరం ఉండదా? దానికి భవిష్యత్తులో బేరాలు లెక్కలు ఏయో ఉంటాయి. ఆ కథ నడుస్తుంది ఫ్యూచర్లో.
హ్మ్. ఫైనల్ గా వాలంటీర్ల అంశం కూడా ఈ నాలుగు నెలల్లో తేలుతుందేమో అనుకున్నాం. నాలుగు నెలలు కూడా పింఛన్లు పనిచేశారు కానీ తేలలేదు. రేపు ఏదో క్యాబినెట్ లో ఒక ప్రకటన చేస్తారు అనేది అఫీషియల్ గా చేసే అవకాశం ఉంటుందా అండి, లేదంటే పక్కన పెట్టేస్తారు వాళ్ళని?
ఏం లేదు, ఒక డ్రామటైజ్ చేస్తున్నారు. వాలంటీర్ని ఇప్పుడు పెట్టి ఏం చేసుకోవాలి? ఇప్పుడు వాలంటీర్తో ఉండే ప్రాబ్లం ఏంటంటే, వాలంటీర్ ఇంటికి వెళ్ళాడు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. ఇదివరకు jagan టైంలో ఏంటి, ఇదిగో అమ్మఒడి వస్తుందమ్మా, నీకు బీసీ నేస్తం వస్తుందమ్మా, నీకు కాపు నేస్తం వస్తుందమ్మా, నీకు ఈ డబ్బులు వస్తున్నాయమ్మా, ఆ డబ్బులు వస్తున్నాయమ్మా, ఈ అకౌంట్లో పడిందమ్మా.